ఒక డయాబెటిక్ వ్యక్తిగా మనం ఏమి చూసుకోవాలంటే మన రక్తంలో చక్కెర స్థాయిలు ఒక్కసారిగా పెరగకుండా చూసుకోవాలి. తద్వారా మన శరీరానికి ఇన్సులిన్ ఒక్కసారిగా అవసరం ఉండదు. మరి అది ఎలా జరుగుతుంది? చిన్న మొత్తాల్లో తరచుగా భోజనం చేయడం ద్వారా. మీకు diabetes ఉంటే అన్నం, బంగాళాదుంపలు లేదా మామిడి పండ్లు వంటి ఆహారాలు మీకు పూర్తిగా నిషేధించబడిన ఆహారాలు కాదని దయచేసి గుర్తుంచుకోండి. అవును, ఈ ఆహారాలలో గ్లైసెమిక్ సూచిక ఎక్కువగా ఉంటుంది. వాటిని సులభంగా జీర్ణం చేసుకోవచ్చు. అందువల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. అందుకే మీరు వాటిని తక్కువ పరిమాణంలో, ఎక్కువ మొత్తంలో తక్కువ జిఐ ఆహారాలతో కలిపి తినాలి. ఉదాహరణకు కూరగాయలు, సలాడ్లు, పప్పులు, చిక్కుళ్ళు, కాయధాన్యాలు. వీటన్నిటిలో తక్కువ జిఐ ఉంటుంది. కాబట్టి అధిక జిఐ కలిగిన ఆహారాలతో కలిపినప్పుడు ప్రతిదీ తినడానికి ఇది మీకు సులభతరం చేస్తుంది.